Welcome to HashtagU.
నమస్తే నమస్తే, బాగున్నావా?
నేను మీ వెంకట్. సో ప్రస్తుతం కులగణనపై మనతో మాట్లాడడానికి జస్టిస్ ఈశ్వరయ్య గారు మనతో ఉన్నారు. సో సార్ నమస్తే సార్. సో ఎందుకు కులగణన జరగాలంటే ఏం చెప్తారు ముఖ్యంగా?
ఈ కులగణన ఎందుకు జరగాలంటే ఈ ప్రజాస్వామ్య రాజ్యంలో ప్రజలకు వాళ్ళకి భాగస్వామ్యం కావాలనంటే అసలు కులగణన జరిగితే నిజమైన విషయాలు తెలుస్తుంది. అసలు ఈ భారతదేశంలో ఎంతమందికి ఇల్లు లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, వసతి లేని వాళ్ళు, తర్వాత విముక్త జాతులు, ఎన్ని కులాలు ఉన్నాయో వాళ్ళకి తెలుస్తుంది. కానీ వాళ్ళకి ఏ రకమైన ప్రాతినిధ్యం లేనందువల్ల ఏ మామూలు విద్య కానీ, ఆరోగ్యం కానీ, లేకపోతే సంపదలో భాగం కానీ, లేకపోతే చిన్న చిన్న మనకు రాజపాలనలో భాగస్వామ్యం లేదు, చట్టసభలో లేదు, ఎకనామికల్ లేదు, ఎడ్యుకేషన్ లేదు, ఎంప్లాయ్మెంట్లో లేదు, ఎక్కడ లేదు. కాబట్టి ఈ యొక్క భారతదేశంలో ప్రపంచ దేశాలలో మామూలుగా మనకు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు అమెరికా జనసంఖ్య కంటే పెద్దగా ఉన్నది, ఐరోపా జనసంఖ్య కంటే పెద్దగా ఉంది. ఇంత మెజార్టీ జనసంఖ్య దారిద్ర రేఖకు లోపల ఉండడం అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. వీళ్ళు ఆ రకంగా కులగణన జరిగి ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వకపోతే ఇక్కడ సివిల్ వార్స్ వస్తాయి, రక్తపాతం వస్తుంది, చాలా అభివృద్ధికి అగాధం వస్తుంది. కాబట్టి ఇక్కడ అందరూ సుఖంగా శాంతిగా నిజంగా అన్నదమ్ముల ఒక ఫెటర్నిటీ ఉండాలంటే కులగణన జరగాల, ఎవరికి వచ్చే అధికారాన్ని వాళ్ళకి ఇవ్వాలి.
సో ఇక్కడ చూస్తుంటే జంతువులకు పక్షులకు అదే లెక్కలు ఉన్నాయి కానీ ఇక్కడ మనుషులకు ఎందుకు లేవనంటే ఏం చెప్తారు?
ఎందుకు లేవనంటే వాళ్ళు కులగణన జరిగితే అసలు తెలుస్తుంది, వీళ్ళు కళ్ళు తెరుస్తారు, వీళ్ళు పోరాటం చేస్తారు, వాళ్ళకి వచ్చే మాలో ఉన్నటువంటి యొక్క మా భాగస్వామ్యాన్ని కొంత వాళ్ళు పాలు పంచుకుంటారని భయంతో తొక్కి పెడుతున్నారు. కానీ ఇంక వేరే ఉద్దేశం కాదు.
సో ఇప్పుడు ఏదైతే కోర్టు ఏదైతే 3 నెలల వరకు టైం ఇచ్చిందో ఏదైతే సర్వే చేయమని చెప్పేసి, ఇది జరుగుతుందా? కులగణన జరిగే ఛాన్స్ ఉందంటారా సార్?
కులగణన కాదు, అది ఓన్లీ ఒక ట్రిపుల్ టెస్ట్ పెట్టి ఒక బీసీలో ఎంతమంది ఉన్నది అంతవరకే చేస్తారు. కానీ కులగణన జరగమని చెప్పలేదు court.
Okay.
Only local bodies reservations పెట్టాలనంటే మీరు ఓబీసీ జనసంఖ్య ఎంత ఉందో 50% ఉందా, 60% ఉందా, తర్వాత 50% దాటకుండా ఉండాలి. కాబట్టి 50% ఉన్నారు, 40% ఉన్నారు, మీరు నిర్ణయించినాక ఎలక్షన్స్ పెట్టండి అని.
సో గత ప్రభుత్వం కూడా చూసుకుంటే ఏదైతే సర్వే చేసి రిపోర్ట్ దాచిపెట్టి ఇప్పటివరకు బయట పెట్టలేదు. సో దీన్ని ఎలా చూడొచ్చు మనం?
అది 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 అదే అదే కుట్ర. గత ప్రభుత్వం కూడా సమగ్ర కుటుంబ సర్వే చేసి దాచిపెట్టడము కుట్రనే. తర్వాత కులగణన రాష్ట్రంలో కులగణన చేయకుండా దేశం చేయమని వాళ్ళని డిమాండ్ చేయడం అనేది అది ఒక మరి వాళ్ళ డ్యూయల్ పాలసీ.